Hi friends, welcome to SS Car Bazaar. ఈరోజు అయితే ఫిబ్రవరి 10వ తారీఖు, ఈరోజు వచ్చేసి సోమవారం. ఈరోజు అయితే నేను మన తెలంగాణ మా ఎస్ఎస్ కార్ బజార్ హుస్నాబాద్ పరిధిలో ఉన్నానండి. ఈరోజు అయితే మీ ముందుకు మరొక వెల్ మెయింటైన్డ్ వెహికల్ తీసుకొని రావడం జరిగింది. ఇది చూసుకున్నట్టయితే పెట్రోల్ 7 సీటర్లో కొంచెం పెద్ద ఫ్యామిలీలు డ్రైవ్ చేయాలి, పెట్రోల్ వెహికల్ స్మూత్గా ఉండాలి, ఏ క్షణంలో స్టార్ట్ చేసినా స్టార్ట్ కావాలనుకుంటే పెట్రోల్ వెహికల్ మీకోసం తీసుకొని రావడం జరిగిందండి. ఇది చూసుకున్నట్టయితే 2012 మోడల్ మారుతికి సంబంధించిన Ertiga LXI variant ఇది. ఇది చూసుకున్నట్టయితే 1,24,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంజన్ అయితే సైలెంట్గా ఉంది. వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఎలాంటి మనకైతే మేజర్ అయితే వర్క్స్ లేవు. చిన్న చిన్న మైనర్ ఒక 5,000 రూపాయలు చిన్న చిన్న మైనరు ఏమన్నా ఉంటే అంతే ఉన్నాయి, కానీ అంతకుమించి అయితే వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. దీనికైతే LXI variant కాబట్టి నాలుగైతే పవర్ విండోస్ రాలేదు. వీళ్ళ ఓనర్ వాళ్ళు అయితే ఎక్స్ట్రా మాడిఫై చేయించుకోవడం జరిగింది పవర్ విండోస్. అదేవిధంగా సెంట్రల్ లాకింగ్ కూడా ఎక్స్ట్రా దీనికైతే చేయించుకోవడం జరిగింది. ఇదైతే చూసుకున్నట్టయితే సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందండి వెహికల్. పెట్రోల్లో సైలెంట్గా ఉంది. ఏసీ కంప్రెషర్ కూడా బ్రహ్మాండంగా ఉంది. స్టీరింగ్ ఫంక్షన్ కూడా ఓకే ఉంది. సీట్ కవర్లు కూడా ఓకే ఉన్నాయి. కొంచెం డ్రై క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వైట్ కలర్లో అనివర్సరీ ఎడిషన్, అది మంచిగా స్టిక్కరింగ్ అయితే వేయించుకోవడం జరిగింది, అనివర్సరీకి సంబంధించిన ఎడిషన్ సంబంధించింది. ఇక అదేవిధంగా టైర్లు చూసుకున్నట్టయితే టైర్లు మనకైతే ఒక 50-60% టైర్స్ ఉన్నాయి. మనకైతే ఈజీగా ఒక 30,000 కిలోమీటర్లు అయితే ఈజీగా డ్రైవ్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా తక్కువ ప్రైస్ అండి. ఇది చూసుకున్నట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా NOC invoice అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకైతే ఎలాంటి ఎక్స్ట్రా రిజిస్ట్రేషన్కి ఛార్జ్ పడదు. లోకల్ మామూలుగా కామన్ రిజిస్ట్రేషన్ ఛార్జ్ ఎంత ఉంటాయో అంతలోనే మీ పేరు మీద అయితే అయిపోతుంటుంది. ఇది AP 36 number, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్ కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా పనిచేస్తుందండి. మీకు ఎవరికైనా ఈ వెహికల్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ వచ్చేసి మన ఎస్ఎస్ కార్ బజార్ హుస్నాబాద్. మీరు వచ్చే ముందు చెప్తే మన కార్ ఆఫీస్ మన కార్ బజార్ వద్దకైతే వెహికల్ తీసుకొని రావడం జరుగుతుంది. ఓనర్ వెహికల్ అండి ఇది. ఇక పెట్రోల్ వెహికల్ కాబట్టి ఎక్కువగా తిరగరు కాబట్టి వెహికల్ అయితే 2012 నుంచి ఇప్పటి వరకు అయితే మనకైతే కేవలం 1,24,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చూసుకోవచ్చు. ఇక చిన్న చిన్న టచ్అప్స్ అయితే కామన్ వెహికల్గా లోకల్ వెహికల్ అన్నప్పుడు వెహికల్ అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పర్ఫెక్ట్గా ఉంది. మనం చూసుకోవచ్చు. ఎక్స్ట్రా ఫోగ్ ల్యాంప్స్ కూడా వేయించుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి హెడ్ ల్యాంప్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. టైర్లు కూడా ఓకే ఉన్నాయి. ఎక్స్ట్రా వీల్ క్యాప్లు కూడా వేసుకోవడం జరిగింది. సైడ్ మిర్రర్ కూడా లుకింగ్ మంచిగా ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మనకైతే ఎక్కడ కూడా ఎలాంటి మేజర్ అయితే రస్ట్ లేదు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి వెహికల్కి. ఇక ఆ మాత్రం కామన్ చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్. ఓకే, చూసుకోవచ్చు right side view. Right side చూసుకున్నట్టయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ చెప్తున్నాను నేను. చూసుకున్నట్టయితే ఫెండర్ కానివ్వండి, డోర్లు కానివ్వండి, క్వార్టర్ ప్యానల్ కానివ్వండి, రన్నింగ్ బోర్డు కానివ్వండి, చిన్న మైనర్ ఇష్యూ ఉన్నాయి కానీ మేజర్ అయితే ఎలాంటి వర్క్ లేదు. వెహికల్ అయితే డైరెక్ట్ అయితే మనం చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు, లేదంటే ఇట్లే మనం అయితే డ్రైవ్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, మనకు డోర్ లైనింగ్లు కూడా 4 పవర్ విండోస్ చూడొచ్చండి. 4 పవర్ విండోస్ కూడా మాడిఫై చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన విన్ ప్లేట్, వెహికల్కి విన్ ప్లేట్ అయితే అవైలబుల్లో ఉంది. ఇది చూసుకున్నట్టయితే డాష్ బోర్డ్ వ్యూ కూడా చూడొచ్చు. మనకైతే పర్ఫెక్ట్గా ఉంది, ఎలాంటి స్క్రాచెస్ లేవు. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి మ్యూజిక్ ఇస్తుంది. మనకు రూఫ్ లైనింగ్ కూడా చూడొచ్చండి, రూఫ్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మనకు 7 సీటర్ పెట్రోల్ మైలేజ్ అయితే ఒక 15 వరకు మైలేజ్ వస్తుంది. 15 ప్లస్ కూడా మనం లాంగ్ డ్రైవ్ వెళ్తే వస్తుంది. ఇంకా వెహికల్ చూసుకోవచ్చు, సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయిపోతుంది వెహికల్. స్టార్ట్ అయిపోయింది. వెహికల్ అనేది ఐడిలో ఉంది చూడొచ్చు, ఏసీ ఆన్లో ఉంది. ఇది వెహికల్ ఇంజన్ వ్యూ, ఇంజన్ కూడా చూపెడతాను మీకు బానట్ లేపి. ఇంకా ఇది front interior view, front vehicle story. ఇంకా మిడిల్ చూసుకున్నట్టయితే మిడిల్లో డోర్ కూడా ఓకే ఉంది. మనకైతే సీట్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇందులో బూట్ ప్లేస్ కూడా ఓకే ఉంది. ఎక్స్ట్రా ఫ్లోర్ మ్యాటింగ్ కూడా వేసే ఉంది వెహికల్కి. మనకైతే ఎలాంటి బ్లోయర్ అయితే లేదు దీనికి, ఎందుకంటే LXI variant కాబట్టి ఏసీ బ్లోయర్ అయితే లేదు. మనం చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ సీట్లు కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంకా ఇది వెహికల్ మనకైతే ఇంటీరియర్ వ్యూ. ఇంటీరియర్ ఓకే. దానికి ఎక్స్ట్రా సీట్ కవర్లు అయితే షోరూమ్ సీట్ కవర్లు ఉన్నాయి, మీద క్లాత్ సీట్ కవర్లు ఉన్నాయి. మనకైతే దానికైతే ఎలాంటి ఇబ్బంది లేదు. టైర్లు కూడా 2 అపోలో ఉన్నాయి, 2 బ్రిడ్జ్ స్టోన్ ఉన్నాయి. టైర్లు కూడా మనకైతే ఎలాంటి ఇబ్బంది లేదు. చూడొచ్చు వెహికల్ అయితే. మీకైతే బానెట్ లేపి ఇంజన్ కూడా చూపెడతాను. మనకు వెహికల్ సంబంధించిన చాసిస్ నెంబర్ చూడొచ్చండి, క్లియర్గా ఉంది. మనకు అదేవిధంగా అప్రాన్ అయితే ఓకే ఉంది. మనకు అదేవిధంగా ఇంజన్ కూడా ఓకే ఉంది. మేజర్ అయితే ఎలాంటి మనకైతే లీకేజెస్ లేవు. మనకు బ్యాటరీ ఓకే ఉంది. మనకు రైట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే ఉంది. చాసిస్ ఓకే ఉంది. బానెట్ పట్టి కూడా ఓకే ఉంది. బానెట్ చిన్న మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి అంతే. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది.
AP 36 AS 0053. రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా, మరొకసారి చెప్తున్నానండి, రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మనమైతే ఈ వెహికల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకైతే కేవలం అంటే కేవలం 3 లక్షల రూపాయలకు అవైలబుల్లో ఉందండి. ఇది 7 seater 12 model petrol vehicle, కేవలం 1,20,000 తిరిగిన బండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఎలాంటి మనకైతే ఎక్స్ట్రా మేజర్ ఇష్యూస్ లేని బండి. మీకు కేవలం 3 లక్షల బడ్జెట్లో మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగిందండి. మీరు కూడా వచ్చి వెహికల్ని లైవ్లో ఇన్స్పెక్షన్ చేయొచ్చు, వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేయొచ్చు, మీకు నచ్చితేనే తీసుకొని వెళ్ళొచ్చండి. ఒకవేళ ఈ వెహికల్ ఎవరికైనా ముందస్తుగా బుక్ చేసుకోవాలనుకుంటే టోకెన్ అమౌంట్ అనేది వెహికల్ టోకెన్ అమౌంట్ పే చేస్తే వెహికల్ అనేది మీకు హోల్డ్లో ఉంచడం జరుగుతుంది. చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్ వ్యూ, లెఫ్ట్ సైడ్ చిన్న డోర్కి చిన్న స్క్రాచెస్. క్లియర్గా చూపెడుతున్నాను, వీడియో స్లోగానే చూపెడుతున్నాను. దయచేసి ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి. చూసి మీకు వెహికల్ నచ్చితే మనల్ని డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. వెహికల్ అనేది టోకెన్ అమౌంట్ మీద ఎవరైతే పంపిస్తే వాళ్ళ హోల్డ్లో ఉంటుంది. లేదా మీరు వీలు చూసుకొని వచ్చి మన ఎస్ఎస్ కార్ బజార్కి వచ్చే ముందు కాల్ చేస్తే మన ఆఫీస్కి అయితే మన ఈ వెహికల్ అయితే తీసుకొని రావడం జరుగుతుంది. Okay friends, thank you, please subscribe. Price విషయానికి వస్తే 3 లక్షలు ఫైనల్గా అంటున్నారు, కొంచెం నెగోషియబుల్ అవుతుంది మీరు వచ్చి లైవ్లో డిస్కషన్ చేస్తే. Okay friends, thank you, please subscribe SS car Bazaar. నమస్తే, సదా మీ సేవలు.